Hello hi friends, welcome back to my channel. Warangal, Khammam, Nalgonda graduate MLC Palla Rajeshwar Reddy గారు నవంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో జనగామ నుండి గెలిచిన నేపథ్యంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి రిజైన్ చేయడం అయితే జరిగింది.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున.
దీనికి సంబంధించి CEO Telangana general administration వారు Press Note అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఉమ్మడి 3 జిల్లాలు వరంగల్, ఖమ్మం, నల్గొండకు చెందిన గ్రాడ్యుయేట్స్ మరియు డిప్లొమా కంప్లీట్ చేసిన వారు ఎమ్మెల్సీ ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఈ వీడియోలో ఎమ్మెల్సీ ఓటు నమోదుకు అర్హత ఏంటి, ఓటు నమోదుకు ఏమేమి కావాలి, గ్రాడ్యుయేట్ ఓటు నమోదుకు కట్ ఆఫ్ డేట్ ఏంటి, సర్టిఫికేట్ అటెస్టేషన్ లేదా గెజిటెడ్ సైన్ అయిన తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఈ 5 విషయాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఓటు వేయాలంటే డిగ్రీ లేదంటే డిప్లొమా కంప్లీట్ చేసి 3 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. దీనికి సంబంధించి కట్ ఆఫ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. 1 నవంబర్ 2023 నాటికి గ్రాడ్యుయేట్ పూర్తయి 3 సంవత్సరాలు కంప్లీట్ అయితే ఎమ్మెల్సీ ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. అంటే 1 నవంబర్ 2020 నాటికి గ్రాడ్యుయేట్ లేదంటే డిప్లొమా కంప్లీట్ చేసిన వారు ఎమ్మెల్సీ ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. ఓటు నమోదుకు కావాల్సినవి పాస్పోర్టు, ప్రొవిజనల్ లేదంటే మార్క్స్ మెమో, ఆధార్ నంబర్ మరియు అసెంబ్లీ ఓటర్ డీటెయిల్స్ ఉండాలి. ఓటర్ డీటెయిల్స్ కంపల్సరీ కొత్తదై ఉండాలి. పార్ట్ నంబర్, సీరియల్ నెంబర్ మారి ఉంటాయి కాబట్టి రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో వేసిన ఓటర్ స్లిప్ డీటెయిల్స్ ఉన్నా సరిపోతుంది. లేదంటే ఆన్లైన్లో ఓటర్ డీటెయిల్స్ చూడండి. ఒకవేళ ఓటర్ డీటెయిల్స్ ఐడియా లేదనుకుంటే డిస్క్రిప్షన్లో find your name in voter list అనే వీడియో లింక్ పెట్టాను, అది చూడండి. అప్లోడ్ చేసే ప్రొవిజనల్ లేదంటే మార్క్స్ మేము అటెస్టేషన్ చేయించాలి. అంటే గెస్టెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్ అయిన తర్వాత మాత్రమే అప్లోడ్ చేయాలి. ఎమ్మెల్సీ ఓటుకు Form 18 ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ఫామ్కి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో PDF link ఇస్తాను, అది ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి సర్టిఫికేట్ గెస్టెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేపించి సంబంధిత ఎంఆర్ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ సబ్మిట్ చేయాలి. నా సజెషన్ ఏంటంటే బెటర్ ఆన్లైన్ అప్లికేషన్. దీనికి సంబంధించి గూగుల్ సెర్చ్లో వెళ్ళిన తర్వాత CEO Telangana అని సెర్చ్ చేయండి. ceotelangana.nic.in అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సైట్లో ఈ రిజిస్ట్రేషన్లో కౌన్సిల్ కాన్స్టిట్యున్సీలో Form 18 గ్రాడ్యుయేట్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేయండి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేయండి, అప్లికెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఏదైనా డిజేబిలిటీ ఉంటే దానికి సంబంధించి చెక్ బాక్స్ టిక్ పెట్టండి. నెక్స్ట్ అడ్రస్ ఫిల్ చేయండి. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఓటర్ డీటెయిల్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఆధార్ డీటెయిల్స్ ఇవ్వండి. తర్వాత మీరు గ్రాడ్యుయేట్ ఆర్ డిప్లొమా అనేది సెలెక్ట్ చేసుకోండి. యూనివర్సిటీ నేమ్ ఇవ్వండి. యూనివర్సిటీ నేమ్ తెలుగులో ఆటోమేటిక్గా వస్తుంది. డేట్ ఆఫ్ పాస్ ఇవ్వండి, మీ మెమోలో ఉంటుంది. నెక్స్ట్ పాస్పోర్ట్ అప్లోడ్ చేయండి. ప్రొవిజనల్ లేదంటే మార్క్స్ మెమో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసే ముందు అటెస్టేషన్ గెస్టెడ్ ఆఫీసర్ సైన్ తప్పనిసరి ఉండే విధంగా చూసుకోండి. Next mobile number, email ID ఇవ్వండి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీకు స్క్రీన్లో చూపిన విధంగా అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఈ పేజ్ని ప్రింట్ తీసుకోండి.
మీ యొక్క అటెస్టేషన్ అయిన ప్రొవిజనల్, ఈ printed application form, voter ID, xerox copies తీసుకుని సంబంధిత ఎంఆర్ఓ ఆఫీస్ లేదంటే మున్సిపల్ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. graduate MLC vote నమోదుకు చివరి తేదీ ఫిబ్రవరి 6, 2024 అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి. Thank you for watching.